Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు jeera rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. రెండుసార్లు కడిగి వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టిద్దాం. jeera rice చాలా సింపుల్ అండి, ఈజీ రెసిపీ అండి, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. రోజు ప్లెయిన్ రైసే కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒక చెంచా నూనె వేసుకున్నానండి. మీరు వచ్చేసి ఎక్కువ క్వాంటిటీ చేసేటట్టయితే ఎక్కువ ఆయిల్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు ఆయిల్ హీట్ అయింది. ఇంకా మనం వేడైన ఆయిల్లో వచ్చేసి బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ షాజీరా వేసి కలిపి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి గోల్డ్ రంగు కాస్త వచ్చే వరకు వేయించుకుందాం. మన ఉల్లిపాయ కాస్త రంగు వచ్చింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి కలుపుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా వేసి పచ్చివాసన అంతా పోయే వరకు ఉడికించుకుందామండి. మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అందులో కొత్తిమీర వేసి వేయించుకుందాం. ఎసరు వేసుకుందామండి. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టేసి ఎసరు వచ్చేంత వరకు మరిగిద్దాం. ఎసరు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసి కలిపేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన అన్నం ఉడుకుతుంది. నీళ్ళన్నీ మరిగిపోయేంత వరకు మనం ఉడికి ఉడికించుకుందాం. నీళ్ళన్నీ మరిగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి చిన్న మంట పైన ఐదు నిమిషాల వరకు వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మన అన్నం ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన jeera rice రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.